అందరికీ నమస్తే అండి, welcome to my YouTube channel. ఈరోజు టాపిక్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది చేపట్టడం జరుగుతూ ఉంది. ఓకేనా? యాక్చువల్గా మనకు క్యూఆర్ కోడ్తో ration card అనేది జనవరి లాస్ట్ వారం కానివ్వండి, లేకుంటే ఫిబ్రవరి మొదటి వారంలో కానీ ఇస్తామని చెప్పేసి మనకు చెప్పడం జరిగింది. బట్ ఏదంటే ఇప్పుడు చేంజ్ చేసినారు. ఖచ్చితంగా మార్చిలో క్యూఆర్ కోడ్తో కొత్త రేషన్ కార్డు అనేది తీసుకురావడం జరుగుతుంది అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఖచ్చితంగా మార్చిలో క్యూఆర్ కోడ్ అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే కనుక ఈ క్యూఆర్ కోడ్ అనేది, క్యూఆర్ కోడ్ ration card అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, టూ వచ్చేసి ఇందులో ఉన్నటువంటి విధి విధానాల గురించి ఒకసారి మాట్లాడుకుందాం. ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. యాక్చువల్గా మనకు ఈ చేర్పులు మార్పులు చేసుకోవాలంటే కనుక మన ఆంధ్రప్రదేశ్లో గ్రామ వార్డు సచివాలయంలో ఈ ప్రక్రియ అనేది మొదలు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు మార్చిలో ఖచ్చితంగా ఈ ration card అనేది తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే కనుక మనకు మన ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి ఇప్పుడు వచ్చేసి 1.48 కోట్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయి. అవి గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఇచ్చినటువంటి రేషన్ కార్డులు చూడొచ్చు, అంతకు ముందుకు ఇచ్చినటువంటి రేషన్ కార్డులు కావచ్చు. వీటన్నిటిని పక్కన పెట్టేసి ఇప్పుడు కొత్తగా క్యూఆర్ కోడ్తో ration card అయితే తీసుకురావడం జరుగుతూ ఉంది. అంటే క్యూఆర్ కోడ్ అంటే మనకు ఏదైనా ఒక స్కాన్ చేసినామంటే కనుక అందులో ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం డిస్ప్లే అవుతాయి, అవునా కదా? మనకు ఏదైనా ఒక సంక్షేమ పథకం అప్లై చేసుకోవాలంటే కనుక మన ration card నెంబర్ ఎంటర్ చేయాలి. అలా కాకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినామంటే కనుక ఆటోమేటిక్గా ఎంతమంది ఉన్నారు, ఓకేనా, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ఏంది, వాళ్ళ ఆధార్ నెంబర్ ఏది అని చెప్పేసి మొత్తం డీటెయిల్స్ అన్ని ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి డేటా మొత్తం చూపించడం జరుగుతుంది. ఆ విధంగా అయితే ration card అయితే ఉపయోగపడుతుంది. మన రేషన్ షాప్లో మన రేషన్ తీసుకోవాలంటే కంపల్సరీగా ration card నెంబర్ ఎంటర్ చేయాలి. అలా కాకుండా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసినామంటే ఆటోమేటిక్గా కార్డు అనేది ఓపెన్ అవుతాయి. అందులో ఉన్నటువంటి పర్సన్ ఎవరైతే ఉన్నారో బయోమెట్రిక్ సింపుల్గా వేయడానికి ఆ ఆప్షన్ అయితే ఉపయోగపడుతుంది. అయితేనే కన్నా ఇది ration card అనేది ఎవరికి ఇస్తారు మొదట అంటే కన్నా కొత్తగా పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ration card, ఈ క్యూఆర్ కోడ్ ration card అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే కొత్తగా ఎవరైనా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కొత్తగా ration card అప్లై చేసుకోవాలంటే కన్నా అప్లై చేసుకున్న తర్వాత ఈ క్యూఆర్ కోడ్ ration card అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అయితే కంపల్సరీ వీళ్ళు రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలంటే కనుక కంపల్సరీ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. మ్యారేజ్ సర్టిఫికేట్ లేని ఈ రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే లేదు, ఓకేనా. ఇంకోటి, చిన్నపిల్లలు ఎవరైనా యాడ్ చేసుకోవాలి, చిన్నపిల్లలు రేషన్ కార్డులో లేరు, యాడ్ చేసుకోవాలంటే కంపల్సరీగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఇంపార్టెంట్, ఓకేనా. వాళ్ళు కొత్తగా పెళ్ళైన వాళ్ళైతే కనుక కంపల్సరీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉండాలి. చిన్నపిల్లలు రేషన్ కార్డులో యాడ్ చేసుకోవాలన్నా కంపల్సరీగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్.
అంతేకాకుండా ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే కనుక డిలీట్ ఆప్షన్ ఉండి కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇప్పుడు ఉన్నటువంటి రేషన్ కార్డులు అనేది ఈ ప్రక్రియ పూర్తి అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి రేషన్ కార్డులు అన్నింటినీ మార్చడం జరుగుతుంది. ఓకేనా? మీ దగ్గర ఏవైతే ఉన్నాయో రేషన్ కార్డులు ఉన్నాయో ప్రతి ఒక్కటి మార్చి లేత పసుపు రంగులో అధికార ముద్ర చిహ్నం ఉంటాయి కదా, వాటిని ముద్రించి లేత పసుపు రంగులో అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అంటే గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ration card ఏదైతే ఉందో అందులో జగన్ ఫోటో, రాజశేఖర రెడ్డి ఫోటో ఇటువంటి ఫోటోలు ఏవి ఉన్నాయి కాబట్టి అటువంటి ఫోటోలు ఏవి లేకుండా డిలీట్ చేసి కొత్త రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. దానిపైన ఎటువంటి ఫోటోలు ఉండవు, రాజకీయ నాయకుల ఫోటోలు కానివ్వండి ఎటువంటి ఫోటోలు అయితే ఉండవు. కేవలం క్యూఆర్ కోడ్తో ration card మాత్రమే ఉంటుంది. లేత పసుపు రంగులో ఈ ration card అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? కాబట్టి మనకు ఈ ration card అనేది మార్చిలో అయితే సైట్ అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ 50 ఏళ్ళకి పింఛన్ అప్లై చేసుకోవాలంటే ఈ ration card కంపల్సరీ. ఈ ration card అనేది ఆధారంగా సంక్షేమ పథకాలు అనేది అమలు చేయడం జరుగుతుంది. అంటే గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులు అనేవి పక్కన పెట్టేశారు. ఈ రేషన్ కార్డే ఆధారంగానే సంక్షేమ పథకాలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ మీరు పింఛన్కి అప్లై చేసుకోవాలన్నా ఈ ration card, ఒకవేళ ఇల్లు స్థలాలకు అప్లై చేసుకోవాలన్నా ration card, క్యూఆర్ ration కార్డే. ఈ ration card ఆధారంగానే సంక్షేమ పథకాలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీ డౌట్ ఏదో డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.